Hi my dear DSC aspirants, merit list, merit list, merit list, mega DSC 2025 merit list ఇప్పుడే రిలీజ్ అయిందండి. మనకి స్క్రోలింగ్లో కనిపిస్తుంది అథెంటిక్ వెబ్సైట్లో department of school education government of ఏపీలో mega DSC 2025 merit list released అని. ఇక్కడ ఎలా చూసుకుందాము, అసలు ఏమొచ్చింది ఇప్పుడే ఉత్కంఠతో నేను కూడా ఓపెన్ చేశాను, కనిపించింది మనకి. చూద్దాము మెరిట్ లిస్ట్, దాని మీద క్లిక్ చేస్తే ఏమొస్తుందో. సో ఇదండి మనకు వచ్చింది mega DSC general merit list అని చెప్పేసి. ఇందులో మనకి పీజీటీ ఇంగ్లీష్ లాంగ్వేజ్, అలాగే Hindi, Sanskrit, Telugu languages, non languages, bioscience, botany, civics, commerce, economics, mathematics, physical science, social studies and zoology along with principal. ఈ 14 పోస్టులకు గాను ఇక్కడ జోన్ వైజ్గా ఇచ్చారు మనకు, డిస్ట్రిక్ట్, జోను, స్టేట్ అని చెప్పేసి. ఇక్కడ జోన్ వైజ్ అంటే మనకు తెలుసు మొత్తము 4 జోన్లు ఉన్నాయండి. ఇక్కడ కనిపిస్తున్నాయి జోన్ 1, 2, 3 అండ్ 4. ఇంగ్లీష్లో 4 జోన్స్లో ఇక్కడ ఉన్నాయన్నమాట పోస్టులు. అలాగే హిందీ చూసుకుంటే 4 జోన్లు, సాంస్క్రిట్ చూసుకుంటే స్టేట్ మొత్తానికి అనమాట, ఇక్కడ జోన్ వైజ్ లేదు. తెలుగు చూసుకుంటే కూడా 4 జోన్స్లో ఉన్నాయి. బయోసైన్స్ చూసుకుంటే 4 జోన్లు, అలాగే బాటనీ ఇంగ్లీష్ మీడియం చూసుకుంటే జోన్ 2 అండ్ జోన్ 3 మాత్రమే. సివిక్స్ చూసుకుంటే జోన్ 1, అంటే సబ్జెక్ట్ వైజ్ కొన్ని పోస్టులు తగ్గుతూ ఉంటాయి. అలాగే కామర్స్ తీసుకుంటే 1, 3 అండ్ 4, 2 జోన్లో లేవు. ఎకనామిక్స్ తీసుకుంటేను మనకి జోన్ 4లో ఉంది. మ్యాథమెటిక్స్ మాత్రము జోన్ 1 to 4 ఉంది. ఫిజికల్ సైన్స్, సోషల్ సైన్స్ అన్నీ కూడా 1 to 4 ఉంది. జువాలజీ తీసుకుంటూ 2, 3, 4 జోన్ 1లో లేవు. ప్రిన్సిపల్ పోస్టు ఓవరాల్ స్టేట్కి ఉంటాయండి. సో ఇది మనకు జోన్ 1, జోన్ 2 అంటే ఏంటో కూడా మనం ఇప్పుడు చూద్దాము. జోన్ 1 అంటేనండి శ్రీకాకుళము, విశాఖపట్నము అండ్ విజయనగరం, ఇది జోన్ 1. జోన్ 2 అంటే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా డిస్ట్రిక్ట్స్. అలాగే జోన్ 3 అంటే గుంటూరు, ప్రకాశము, నెల్లూరు. అలాగే జోన్ 4 అంటే చిత్తూరు, కడప, అనంతపూర్, కర్నూలు. ఇలా 13 జిల్లాలు 4 జోన్స్గా ఏర్పడ్డాయి. ఇవి ముఖ్యంగా మనకు ఈ రెసిడెన్షియల్ స్కూల్స్లో, గురుకుల్ స్కూల్స్లో, మోడల్ స్కూల్స్లో ఈ పీజీటీ ఇంగ్లీష్ ప్రిన్సిపల్ పోస్టులు ఇవి ఉంటాయి ముఖ్యంగా అక్కడ. సో దాని గురించి అనేది జనరల్ లిస్ట్ రిలీజ్ చేశారు. ఇప్పుడు మనం చూసుకుంటేనండి జోన్ 1 అంటే శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం ఒకటి. ఇంగ్లీష్ చూసుకుంటే క్లిక్ చేస్తే ఎలా వస్తాయి ఇక్కడ పోస్టులు అనేది చూసుకుందాం మనము. ఎంత హైయెస్ట్ మార్కుగా ఉంది, ఫస్ట్ ర్యాంక్ ఎవరికి వచ్చారు, ఎంత అయింది, ఇలా చూసుకుంటేనండి మనం ఇక్కడ కాస్ట్ బీసీఏ అంటే ఈడబ్ల్యూఎస్ లేదు, అక్కడ లోకల్ క్యాండిడేట్కి ఇచ్చారు ఇక్కడ ఫస్ట్. ఇదంతా కూడా రోస్టర్ లిస్ట్ మీద ఆధారపడి ఉంటుందండి. దీన్ని ఫస్ట్ ర్యాంక్ చూసుకుంటే 79.5 ఫస్ట్ ర్యాంక్ ఇది. ఈ జోన్ 1లో మనకి ఇంగ్లీష్ లాంగ్వేజ్ పీజీటీ మాత్రమే చూస్తున్నాం ఇప్పుడు మనము, పీజీటీ ఇంగ్లీష్. అలాగే 1, 2, 3, 4 ర్యాంక్ 1 ర్యాంక్ చూసుకుంటే 79.5 ఇక్కడ రవికుమార్ పిన్నిటి.
వాళ్ళ father's name, date of birth ఇచ్చారు 88 28 6, అలాగే 79.5 ఫస్ట్ ర్యాంక్. మళ్ళీ సెకండ్ ర్యాంక్ 79కి, 78.5 third rank, 78 fourth rank. ఇక్కడ చూసుకుంటేనండి మనము fourth rank 78, fifth rank 78, sixth rank 78, ఈ ముగ్గురికి కూడా ఇచ్చారు. ఇక్కడ 78, ఇక్కడ పేరు ఏముంది, రామారావుకి ఎందుకు ఫస్ట్ ఇచ్చారు అందరికీ 78 వచ్చినా కూడా అంటే డేట్ ఆఫ్ బర్త్ చూస్తారండి. ఇక్కడ 15 జూలై 96, ఇక్కడ 8 డిసెంబర్ 97, అంటే 96 97లో పుట్టిన వాళ్ళకన్నా పెద్దవాళ్ళు, ఎల్డర్స్ కాబట్టి వీళ్ళకి ముందు ఇస్తారు. అలాగే థర్డ్ కూడా చూసుకుంటే 8 మే 98, అంటే ఏంటి ఇంకా చిన్నవాళ్ళు అనమాట. సో ముగ్గురికి సేమ్ మార్క్స్ వచ్చినా కూడా అప్పుడు డేట్ ఆఫ్ బర్త్ని చూసుకొని వాళ్ళు ఇస్తారు. బీసీఏ బీసీఏ రెండు కూడా బీసీబీ ఇక్కడ చూసుకుంటే 78 78 78 4 5 and 6th ranks 76 76 76 7. చూసారా 76 ఎంతమందికి వచ్చిందో, 3 4 5 6, 6 మందికి వచ్చిందంటే ఇక్కడ కూడా వీళ్ళకి డేట్ ఆఫ్ బర్త్లను బట్టి ఉంటాయి. సో ఇలా మనం చూసుకుంటే ఇంగ్లీష్ లోకల్ నాన్ లోకల్ చూసుకుంటేను ఎలా ఉందో మనకి ఫస్ట్ లోకల్స్కి వచ్చిందండి ఇక్కడ, తర్వాత నాన్ లోకల్ వచ్చింది 75.5. ఇంగ్లీష్ సబ్జెక్టుకు చూసుకుంటున్నాము. ఇక్కడ మీడియం అనేది ఉండదు, ఎందుకంటే సబ్జెక్ట్ ఇంగ్లీష్ చూస్తున్నాం కాబట్టి అందరు కూడా ఇంగ్లీష్. దీనికి ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది కూడా ఉండదు, ఇక్కడ మనం ఇంగ్లీష్ సబ్జెక్ట్ చూస్తున్నాం కాబట్టి. సో ఇలా అనండి, ఇక్కడ ఎన్ని మార్క్స్ ఎంతమందికి ఇచ్చారు అనేది మనం ఇక్కడ చూద్దాము. ఎన్ని ర్యాంక్స్ వరకు ఇచ్చారు అనేది కూడా ఇక్కడ చూద్దాము. 61 237కు 60.5 ర్యాంక్ వచ్చింది. అలాగే ఇక్కడ చూసుకుంటేనండి 318, ఇలా చూసుకుంటే మనకు ఎన్ని ర్యాంక్స్ అనేది ఇచ్చారు జనరల్గా మనకు ఒక అవగాహన రావడానికి ఇక్కడ ఫస్ట్, ఎందుకంటే ఇది స్టేట్ వైజ్ ఉంటాయి, ఇవి జోన్ వైజ్. స్టేట్లో ఎన్ని జోన్స్ ఉన్నాయో అన్ని జోన్స్కు ఇక్కడ మనకు అందరివి ఇస్తారండి మెరిట్ లిస్ట్లో, మొదటి నుంచి చివరి వరకు ఎంతమంది ఉన్నారో అంతమందివి. కాబట్టి తక్కువ మార్క్స్ కూడా 42.5 మార్క్స్ 1067 ఇంగ్లీష్ సబ్జెక్ట్ కాబట్టి ఇక్కడ క్యాండిడేట్స్ కూడా ఎక్కువ మంది ఉంటారు when compare to optionals. So ఇలా చూసుకుంటే మనకు ఇక్కడి వరకు కూడా లాస్ట్ 1611 ర్యాంక్ 28 మార్కులు అని ఇచ్చారు ఇక్కడ. అలాగే చూసుకుంటే 15 మార్కులు 1659వ ర్యాంక్కి, ఇది ఎస్సీ గ్రూప్ 3 నండి. ఇక్కడ చూసుకుంటేను యలమ కృష్ణ కుమారి లేడీ ఇక్కడ గ్రూప్ 3 ఇంత వచ్చిందనమాట. సో దీన్ని నెంబర్ ఆఫ్ పోస్టులు ఎన్ని ఉన్నాయి ఇంగ్లీష్లో మనకి ఈ కేటగిరీ వైజ్ చూసుకుంటేను అది ఇక్కడ ఉంటుందన్నమాట. ఇప్పుడు మనము ఇంగ్లీష్ పోస్టు జోన్ 1లో అని చూసామండి. అలాగే మనం జోన్ 2లో చూస్తే కూడాను ఇంగ్లీష్ పోస్టు ఇక్కడ చూసారా, జోన్ 2 అంటే మనకు తెలుసు East Godavari, West Godavari and Krishna డిస్ట్రిక్ట్స్లో 82.5 వచ్చిందండి ఫస్ట్ ర్యాంక్కి, 81 పాయింట్. ఇక్కడ జోన్ 1లో చూసుకుంటే మనకు 79 పాయింట్, ఇక్కడ జోన్ 2లో చూసుకుంటే 82.5 వచ్చింది ఇంగ్లీష్ సబ్జెక్టు పీజీటీస్. అలాగే మరొక జోన్ చూద్దాము. ఇక్కడ మనము జోన్ 3లో చూసుకుంటే ఎలా ఉంది మనకు అని చూసుకుంటే 87 అండి. జోన్ 3 అంటే గుంటూరు, ప్రకాశం, నెల్లూరు చూసుకుంటే పీజీటీ ఇంగ్లీష్ పోస్టులు 87 is the first rank. అలాగే ఇక్కడ 83, 83, ఇక్కడ చూసారండి 83, 83 ఇద్దరికి వస్తే సెకండ్ అండ్ థర్డ్ ర్యాంకుల్లో ఇద్దరు కూడా లోకల్ క్యాండిడేట్సే. ఎస్సీ గ్రూప్ 3 కాస్ట్ ఇక్కడ 83 మార్క్స్ వచ్చింది. అలాగే ఓసీకి 83 మార్క్స్ వచ్చాయి. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ చూసుకుంటేనండి 12th July 80, అలాగే 14th January 85. అంటే ఇక్కడ పెద్దవాళ్ళకు ముందు ఇస్తారు ఎల్డర్ పర్సన్స్కి, యంగర్ వన్కు ఫాలోడ్ బై. అందుకే సెకండ్ ర్యాంక్ వాళ్ళకు ఇద్దరికి సేమ్ మార్క్స్ వచ్చినా కూడా థర్డ్ ర్యాంక్ వీళ్ళకి వస్తుంది. సో ఇలా మనం చూసుకుంటే ఇంగ్లీష్ జోన్లో కూడా ఎక్కడ మనకు లాస్ట్ కట్ ఆఫ్ ఎక్కడ తెలుస్తుంది అంటే మనకు పోస్టులు ఎన్ని ఉన్నాయో దాన్ని బట్టి చూసుకుంటే మనకు కట్ ఆఫ్ తెలుస్తుంది. ఓకే, జోన్ వైజ్ పోస్టులు ఎలా ఉంటాయో అది మీరు అందులో చూసుకుంటే మీకు ఈజీగా కట్ ఆఫ్ ఎంత ఉంది, ఏ కేటగిరీకి ఎంత అని చెప్పి చూసుకుంటే, ఏ ప్లేస్లో ఏ జోన్లో ఎంత ఉంది అని చూసుకుంటే వస్తుందండి. అలాగే ఇంట్రెస్టింగ్ పాయింట్ మరొకటి ఏంటంటే ఇక్కడ మనకి జోన్ 2లో పెరిగింది. అలాగే జోన్ 3లో ఇంగ్లీష్ పీజీటీకి ఎంత ఫస్ట్ ర్యాంక్ వచ్చింది 87. ఇక్కడ కూడా first rank 87, 83, 83 merit list చూసుకుంటే. అలాగే చూసుకుంటే మనకు ఇక్కడ జోన్ 4లో ఎంత వచ్చింది ఫస్ట్ ర్యాంక్, జోన్ 4లో చూస్తే 85.5 అండి, అన్నిటికన్నా తక్కువ ఉంది. జోన్ 4లో చూసుకుంటే first rank 81.85.5, second rank 81, అలాగే 80.5, 80, 78, 78 ఇక్కడ కూడా ఇద్దరికి వచ్చిందండి. Fifth and sixth rank. Fifth ఇక్కడ చూసుకుంటేను మనకి బీసీఈ, అలాగే సిక్స్త్ బీసీబీకి వచ్చింది, ఇద్దరు కూడా మేల్సే. సో ఇలా మనకు మెరిట్ లిస్ట్ చూసుకుంటేను candidates ID, candidate name, father's name, వాళ్ళ date of birth, gender, caste and EWS కేటగిరీనా, local non లోకలా, ex service మెన్నా, pH, total score, ranks ఇలా ఇస్తారండి. ఇది మనము ఇది చూసుకుంటే మనకు కట్ ఆఫ్ అనేది number of post availability, roster list and district wise చూసుకుంటే మనకు తెలుస్తుంది. సో ఇప్పుడు మనకు మరొకటి చూసుకుంటే సబ్జెక్టు ఎలా తెలుస్తుందంటే ఇది మనం ఇంగ్లీష్ పీజీటీ గురించి చూసామండి. ఇప్పుడు అలాగే మనం చూసుకుంటే ఇవి లాంగ్వేజెస్లో ఒకటి చూసాము. బయోసైన్స్ చాలా కాంట్రవర్షియల్ సబ్జెక్ట్, బయోసైన్స్ ఇలా ఉంది అనేది, అది ఎస్ఏకు కాంట్రవర్సీ వచ్చింది. ఈవెన్ మనకి ఈ పీజీటీస్లో కూడాను ఇక్కడ జోన్ 1, 2, 3, 4 మూడింట్లో కూడా ఉన్నాయి. Let us see zone 1. Zone 1లో బయోసైన్స్కు cut off mark కాదు, ఇక్కడ మనకు ఫస్ట్ ర్యాంక్కి ఎంత మార్క్స్ వచ్చాయి చూద్దాము. ఓసీకి first rank female candidate 77.5 అండి ఫస్ట్ ర్యాంక్. అలాగే సెకండ్ ర్యాంక్ 72.5, 72.5 ఇక్కడ కూడా ఇద్దరికి వచ్చింది. మళ్ళీ ఇక్కడ ఇద్దరికి సేమ్ మార్క్స్ వస్తే date of birth July 94 first వస్తుంది, 14th August 97 ఇక్కడ సెకండ్ థర్డ్ ర్యాంక్ వచ్చింది, second and third rank. So చూసుకుంటే 71 అండి. ఇక్కడ కూడా ఎంతమంది ఇచ్చారు అనేది మనకు మొత్తం మెరిట్ లిస్ట్ అంటే ఫుల్ ఎవరెవరైతే రాశారో వాళ్ళందరికీ కూడా మార్క్స్ వైజ్ కింద వరకు ఇస్తారండి, ఎంత ర్యాంక్ అయినా కానివ్వండి. సో 549th 18 marks వచ్చాయి. ఇక్కడ మనం పేరు చూసుకుంటే గొలుసుపూడి రాజా భారతి అని ఇచ్చారు ఇక్కడ. సో వీళ్ళకి చూసుకుంటే మనకి ఎస్సీ గ్రూప్ 1లో 18 మార్క్స్ వచ్చాయి, 549, 549th rank, అంటే 549 పోస్టులు మొత్తం ఉంటే అప్పుడు చూడాలన్నమాట వీళ్ళకి. సో ఇది మనకు ఇక్కడ ఎలా జరిగింది. బయోసైన్స్ చూసుకుంటే మనకు జోన్ 1, అలాగే జోన్ 2లో చూసుకుంటే బయోసైన్స్ ఫస్ట్ ర్యాంక్ ఎంత ఉంది, 80 ఉంది, 77, 76.5. అలాగే జోన్ 3లో చూసుకుంటే బయోసైన్స్కి జోన్ 3లో ఎంత ఉంది ఫస్ట్ ర్యాంక్ అని చూసుకుంటే 78. ఇక్కడ చూసారా తగ్గిపోయింది, 78, 75, 74.5 ఇది. మరి అలాగే జోన్ 4లో చూసుకుంటే బయోసైన్స్కి ఎంత ఉంది, జోన్ 4లో చూసుకుంటే మనకి ఇక్కడ 81 పాయింట్, అంటే ఇక్కడ 84 నుంచి 81 తగ్గిందనమాట. ఇక్కడ ఇలా చూసుకుంటే మనకు ఇలా మొత్తం ఇక్కడ కూడా ఎంతమంది చేశారో అంతమందికి కూడా ఇస్తారండి. ఫస్ట్ ర్యాంక్ ఎవరికి వచ్చిందంటే శివకుమార్ అనే అతనికి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, మేల్. ఎస్సీ గ్రూప్ 3 మెంబర్కి వచ్చింది ఫస్ట్ ర్యాంక్ ఇక్కడ 81.5, followed by second rank 80 Navindran Sasi అనే అతనికి ఫిమేల్, ఇది ఫిమేల్ క్యాండిడేట్ అనమాట, నవీంద్రన్ బీసీఏ. అక్కడ కూడాను బీసీఈ బీసీఈ ఇవే ఉన్నాయన్నమాట మనకు ఫస్ట్ మెరిట్ లిస్ట్లో వచ్చాయి వీళ్ళకి. సో ఈ కేటగిరీలో నెక్స్ట్ ఎవరైనా ఉంటే వాళ్ళకి రావడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మెరిట్ లిస్ట్ ఓసీ ఎక్కడున్నారో చూడండి, మనకి ఓసీ 16th rank వరకు ఓసీ లేదు, ఓసీ 16th ర్యాంక్లో ఉంది, రైట్. సో ఇవి మనకు మెరిట్ మార్క్స్ వైజ్ పెడతారు, తర్వాత రోస్టర్ వైజు పోస్టులు అవైలబుల్ దాన్ని బట్టి వేరేగా మారుతూ ఉంటాయి. సో ఇది మనము ఒకటి ఇలా బయోసైన్స్ చూసామండి ఇక్కడ.
సో ఇలా ప్రతి సబ్జెక్టు కూడా జనరల్ మెరిట్ లిస్ట్ అనేది ఉంది, మనము మార్క్స్ కూడా చూసాము. అలాగే ఇప్పుడు ప్రిన్సిపల్ స్టేట్ మొత్తానికి ఉంటుంది, దాంట్లో జోన్ వైజ్ ఉండదు. ఇందులో ఫస్ట్ ర్యాంక్కి ఎన్ని మార్క్స్ వచ్చాయో చూసాం. చూసారా, ఆల్మోస్ట్ 75.5 ఫస్ట్ ర్యాంక్ ప్రిన్సిపల్స్ దానికి కూడాను. చింతల గౌతమ్ ఇక్కడ కేటగిరీ బీసీబీకి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది ప్రిన్సిపల్ పోస్ట్ దాంట్లోకి 75.5 ఫస్ట్ ర్యాంక్. అలాగే 73, 71.5, 69, 69. ఇక్కడ కూడా చూడండి 4th and 5th rank 69, 69 వచ్చాయి. డేట్ ఆఫ్ బర్త్ 28 ఆగస్ట్, అలాగే 1 జూన్ 81. 80 పెద్దవాళ్ళు కాబట్టి ముందు వస్తుంది, 81 తర్వాత వస్తుంది. ఇద్దరు కూడా మేలే, ఓసీ అండ్ బీసీడీ. ఇక్కడ ఏంటంటే ఎక్స్ సర్వీస్ మెన్ కేటగిరీ కూడా ఉంది, ఇక్కడ S13 అని చెప్పి ఇక్కడ ఇచ్చారు. సో దాంట్లో 5th rank వచ్చిందండి ఎక్స్ సర్వీస్ మెన్కు. ఇవన్నీ రోస్టర్ వైజ్ అండి, ఇక్కడ కూడా ప్రతి పోస్టుకు కూడా రోస్టర్ వైజ్ ఉంటుంది. ఇలా చూసుకుంటే ఇక్కడ మనకు 65 ప్రిన్సిపల్ పోస్టులు యాక్చువల్గా తక్కువగా ఉన్నాయి. జోన్ వైజ్ చూస్తే ఇంకా తక్కువ వస్తాయి ప్రిన్సిపల్ పోస్టులు. ఇక్కడ మొత్తం ఎంతవరకు ఇచ్చారు జనరల్ మెరిట్ లిస్ట్లో అనేది కూడా మనం చూసుకుంటే చివరి వరకు ఇస్తారండి. 54, 155th ర్యాంక్కు 54 మార్క్స్. 54 ఎంతమందికి వచ్చాయో చూడండి ఇక్కడ, ఆల్మోస్ట్ my goodness. ఇక్కడ చూసుకుంటే 54 ఇక్కడ స్టార్ట్ అయింది, 145 నుంచి 54 మార్క్స్. ఇక్కడ కూడా డేట్ ఆఫ్ బర్త్లను బట్టి ఉంటాయండి. మళ్ళీ 145 నుంచి 160 వరకు అంటే 50 మార్క్స్, అంటే 15 మందికి ఒకే మార్క్స్ వచ్చాయి. అలాగే 53.5 కూడా ఆల్మోస్ట్ 15 మందికి వచ్చాయి. సో ఇలా మనకు ఈ ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉంది కాబట్టి ఇక్కడ మార్క్స్ అనేది తగ్గాయి. ఒకే మార్క్స్ చాలామందికి కూడా వచ్చాయి. ఇక్కడ 53 కూడా తీసుకుంటే ఎంతమందికి వచ్చాయో చూడండి, ఆల్మోస్ట్ 16-17 మందికి 53 మార్క్స్ వచ్చాయి. ఇక్కడ కూడా మళ్ళీ డేట్ ఆఫ్ బర్త్ అనేది వాళ్ళు ప్రయారిటీగా తీసుకుంటారు మెయిన్గా. అలాగే ఇక్కడ మనకు రిజర్వేషన్ ఈడబ్ల్యూ చూసుకుంటే ఇక్కడ ఎస్ 195 ర్యాంక్ 195కు ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్ ఓసీ మేల్, అప్పుడు మనకు డేట్ ఆఫ్ బర్త్ అవసరం లేదు. ఎప్పుడైతే రెండు ఒకటే, ఇక్కడ చూడండి 52.5 కూడా చూసుకుంటే మనకి ఇవి కూడా ఆల్మోస్ట్ my goodness చాలామందికి వచ్చాయి. ఒక 20 మంది వరకు 52.5 వచ్చాయి. 52లు కూడా చూసుకుంటే చాలామందికి వచ్చాయి. సో ఇది మనకు జనరల్ 51.5, 51s you can see how many got 51s, 272 rank 272. ఇలా అన్ని ర్యాంకులు కూడా ఇస్తారండి. ఒకే ఇది మార్క్ చాలామందికి వస్తే అక్కడ డేట్ ఆఫ్ బర్త్లను మాత్రం కన్సిడర్ చేస్తారు. అది మనకు క్లియర్గా కనిపిస్తుంది. 77, 78, 78, 80, 81, 82, 83 అందరికి కూడా 50 మార్క్సే వచ్చాయి ఇక్కడ మెరిట్ లిస్ట్లో. ఇంకా చూసుకుంటే ప్రిన్సిపల్ది లాస్ట్ వరకు చూసుకుంటేనండి, ఇంకా చూసుకుంటేను 473, 400, 504. My good. ఇది మనము జోన్ 2లో చూస్తున్నాము ఇప్పుడు. జోన్ 2, జోన్ 3, జోన్ 4 అన్నింటికి కలిపి, అంటే మొత్తం స్టేట్కి కలిపి ప్రిన్సిపల్ పోస్టులు ఉంటాయి. ఆ పోస్టులకు ఇక్కడ వాళ్ళు ఎంత అంటే ఈ వీళ్ళందరికీ వస్తాయని కాదండి, ఎంత అంటే ఎంతమంది రాశారో అంతమందికి కూడా ఇక్కడ మనకు మెరిట్ లిస్ట్లో చూడండి ఇక్కడ ఎంతమంది ఇచ్చారంటే ఆల్మోస్ట్ అందరికి కూడా ఎవరెవరైతే తక్కువ మార్క్స్ వచ్చినాయి కూడా 30 మార్క్స్ కూడా ఉంది మెరిట్ లిస్ట్లో. ఇక్కడ చూసుకుంటే 34, 33, 32.5, 31.5, 31 అండ్ ఇక్కడ మనం చూసుకుంటే ఇంకా 29, 28, 26, 20.5 ఎస్ విహెచ్ ఇక్కడ ఇచ్చారండి. అంటే వీళ్ళకు విజువల్లీ హ్యాండిక్యాప్డ్ అనమాట. వీళ్ళకి 2101th rank ఇది. పిహెచ్లో చూసారు ఇక్కడ పిహెచ్ కేటగిరీలో ఎక్స్ సర్వీస్ మెన్ నో, ఇక్కడ పిహెచ్ కేటగిరీలో ఒక పోస్ట్ ఉంది. ఇక్కడ మొత్తానికైతే మంజునాథ్ అనే అతనికి ఇక్కడ మేల్ క్యాండిడేట్ విహెచ్ఎస్ అని ఇచ్చారు ఇక్కడ పిహెచ్లో. ఇక్కడ మాత్రము 20.5 2000th rank వస్తుందో రాదో మనం ఇక్కడ చెప్పలేము, అవన్నీ ఇఫ్స్ అండ్ బట్స్ కండిషన్లో ఉంటాయి రోస్టర్ లిస్ట్ ప్రకారం అండి. సో ఇలా మీరు చెక్ చేసుకోవాలండి. ఇక్కడ ఎంతమంది అయితే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళను ఏ పిలిచే వాళ్ళు ఎంత పోస్టులు ఉన్నాయో దాని ప్రకారం మాత్రమే వాళ్ళకు లిస్ట్ అనేది వెళ్తుంది. ఇది మాత్రము ఓన్లీ జనరల్ మెరిట్ లిస్టు పీజీటీస్కి ఇచ్చారు, ప్రిన్సిపల్స్కి ఇచ్చారండి. ఇదండి merit list. General merit list వస్తే మనకు పీజీటీస్కి ప్రిన్సిపల్స్కి వచ్చింది. అలాగే లాంగ్వేజెస్, నాన్ లాంగ్వేజెస్ ఎలా చూసుకోవాలి అనేది చెప్పాను నేను. సేమ్ మార్క్స్ వస్తే ముగ్గురు క్యాండిడేట్స్కి ఎవరు ఫస్ట్ ర్యాంక్లో ఉంటారు, ఎవరు సెకండ్, ఎవరు థర్డ్లో ఉంటారని కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీ మార్క్స్ ఎన్ని వచ్చాయో చూసుకొని మీకు పోస్టింగ్ అనేది పిలవడం అనేది సర్టిఫికేట్ వెరిఫికేషన్స్కి మాత్రము రోస్టర్ పొజిషన్స్ చూసుకొని రిజర్వేషన్ కేటగిరీస్ చూసుకొని ఆ బేసిస్లోనే పిలుస్తారండి. So now you have got an idea of how to See the merit list and see your marks according to the merit list. And మీరు కనుక ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే మీ మార్క్స్ ఎన్ని వచ్చాయో మెన్షన్ చేస్తూ మీకు ఏమైనా క్వైరీస్ ఉంటే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నేను క్లారిఫై చేస్తాను. బెల్ ఐకాన్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, ఇష్టమైతే లైక్ చేయండి, అస్సలు మర్చిపోకండి. మీ లైక్సే ఇలాంటి మంచి కంటెంట్ను అందరికీ అందేలా చేస్తుంది. చూస్తూనే ఉండండి మంచి కంటెంట్కి మన channel. Thank you so much.